Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి దొంగతనాన్ని బయట పెట్టాలని నర్మదా ప్రేమ అనుకుంటూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం నర్మదా ప్రేమ కాళ్ళు పట్టుకొని వాళ్ళకి క్షమాపణ చెప్తుంది. ఇక దాంతో నర్మద, చూడు ప్రేమ, ఇంకొకసారి ఈ శ్రీవల్లి ఇలా చేసిందంటే తన నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెడదాం. ఇప్పుడు తను బ్రతిమలాడుతుంది కదా, పాపం తన జీవితం నాశనమైపోతుందంటుంది. ఇదొక్కసారికి క్షమించి వదిలై ప్రేమ, పద అని చెప్పి నర్మద ప్రేమను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తన మనసులో ఈ నగలు నేనే దొంగతనం చేశానని నర్మదకి ప్రేమకి తెలిసిపోయింది. ఇక నేను విశ్వ అమూల్య మధ్య ప్రేమ రాయబారం నడిపిస్తున్నానని తెలిస్తే మాత్రం ఇక నన్ను ప్రాణాలతో విడిచిపెట్టరు అని చెప్పి శ్రీవల్లి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ నర్మద ఇద్దరూ ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం అక్క అసలు ఈ శ్రీవల్లి ఇంకొక కూడా తప్పు కూడా చేస్తుందని అనిపిస్తుంది అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, ఏంటి ప్రేమ, ఏ తప్పు చేస్తుంది అనేసరికి ఇక ప్రేమ, చూడక్క విశ్వ అన్నయ్యకి అమూల్యకి మధ్య ప్రేమ రాయబారం నడిపిస్తుందని నాకు అనిపిస్తుంది. అక్క ఆ శ్రీవల్లి నిలదీస్తే నిజం చెప్పుతుంది. వెంటనే ఇప్పుడు శ్రీవల్లికి భయం పుట్టింది కదా, వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి మనం వార్నింగ్ ఇద్దాం పదక్క, అసలు నిజ స్వరూపం తెలుస్తుంది అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు నర్మద, సరే ప్రేమ వెళ్దాం పద అని చెప్పి నర్మద ప్రేమ ఇద్దరు శ్రీవల్లి దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసిన శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, నర్మద మళ్ళీ ఇక్కడికి వచ్చారేంటి అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క నువ్వు నిజం చెప్తావా లేక నగల విషయం మావయ్యతో చెప్పమంటావా? అసలు మా అన్నయ్యకి అమూల్యకి మధ్య నువ్వు ప్రేమ రాయబారం నడిపిస్తున్నావు కదా, నిజమే కదా అని ప్రేమ అనగానే శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, ఏదో నగలు దొంగతనం చేశానని ఇక ఈ నేరాన్ని కూడా నా మీదే వెయ్యాలని చూస్తున్నావా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క, ఈ బల్లక్క మళ్ళీ అబద్ధమాడుతుంది, నిజం చెప్పమంటావా? ఇప్పుడు ఈ నగల విషయం మావయ్య దగ్గరికి వెళ్ళి నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టమంటావా? నిజం చెప్పు అనేసరికి ఇక శ్రీవల్లి, అమ్మో ఇప్పుడు ఈ నిజం చెప్తే నన్ను వదిలేస్తారు, లేకపోతే నగల విషయం ఇప్పుడు ఆ విశ్వ విషయం మామయ్యకి తెలిస్తే నన్ను బ్రతకనివ్వడు అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ, ఆ విశ్వగాడే అమూల్యాన్ని ప్రేమిస్తున్నానని వెంట పడుతున్నాడు, నేనొకవేళ వాళ్ళ మధ్య ప్రేమ రాయబారం నడిపించకపోతే నన్ను చంపేస్తానని బెదిరించాడు, అందుకే విశ్వ అమూల్య మధ్య ప్రేమ రాయబారం నడిపించాను, అంతే, నా తప్పేమీ లేదు, ప్లీజ్ ప్రేమ నన్ను క్షమించండి అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటక్క నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అమూల్య విశ్వ మధ్య ప్రేమ రాయబారం నడిపించడమేంటి? ఆ విశ్వ ఎలాంటి వాడో తెలుసా? మన మీద కుటుంబం మీద ఉన్న పగతో అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. అలాంటి నువ్వు మీ ఇంటి ఆడపడుచైనా అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావా విశ్వతో చేతులు కలిపి అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. లేదు నర్మద, అమూల్యాన్ని పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు కలుస్తాయనుకున్నాను, కానీ ఆ విశ్వ ఇంతలా మోసం చేస్తాడని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక శ్రీవల్లి చెప్పగానే అప్పుడు నర్మద, ఎలా ప్రేమ, ఇప్పుడు మనం ఎంత చెప్పినా అమూల్య మన మాట వినదు, ఎలాగైనా విశ్వ మంచివాడు కాదని అమూల్య ముందు నిరూపించాలి, అలా అయితేనే అమూల్య వాడి గురించి నమ్ముతుంది అని చెప్పి నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క, ఏదో ఒకటి చేసి విశ్వ మంచివాడు కాదని అమూల్య ముందు నిరూపించాలి, పదక్క అని చెప్పి ఇక నర్మద ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి మాత్రం విశ్వ అమూల్య గురించి ప్రేమ నర్మదకి చెప్పేశాను, ఇక నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి శ్రీవల్లి చాలా సంతోషంగా ఉంటుంది. ఇంతలోనే నర్మద ప్రేమ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అలా కాస్త దూరం వెళ్ళేసరికి విశ్వ తన ఫ్రెండ్స్ ఒక చెట్టు కింద కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అది గమనించిన ప్రేమ, అక్క ఒక్కసారి అటు చూడు, మా అన్నయ్య విశ్వ ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుతున్నారు, ఒకవేళ అమూల్య విషయం గురించి ఏమైనా మాట్లాడుతున్నాడేమో తెలుసుకుందాం పద అని చెప్పి ప్రేమ నర్మద ఇద్దరూ పక్కకి వెళ్ళి ఇక విశ్వ మాటలు వింటూ ఉంటారు. ఇక విశ్వ తన ఫ్రెండ్స్తో, ఒరేయ్ ఆ అమూల్య నా ప్రేమలో పడిపోయిందిరా, తనని ట్రాప్ చేశాను. ఇక తొందరలోనే అమూల్య మెడలో తాళి కట్టి ఆ ఇంటికి దూరం చేస్తాను. పిచ్చిది, నేను నిజంగా ప్రేమిస్తున్నాను అనుకుంటుంది. కానీ ఆ వాళ్ళ కుటుంబం మీద ఉన్న పగతో తనని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటానని ఊహించలేకపోతుంది. తొందరలో తన మెడలో తాళి కట్టి తనని ఎంత బాధ పెడతానో నా ఇంట్లో నరకం చూపిస్తాను. అది చూసి రామరాజు రోజు చస్తూ బ్రతకాలి అని విశ్వ తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న నర్మద ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే నర్మద తన దగ్గర ఉన్న ఫోన్ తీసి విశ్వ అన్న మాటలన్నీ చాటుగా వీడియో తీస్తుంది. ఇక వెంటనే ప్రేమ విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏరా అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటున్నావా? పాపం పిచ్చి పిల్ల, నువ్వు నిజంగానే ప్రేమిస్తున్నావని నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది. అలాంటి అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? చూడు, ఇంకొకసారి అమూల్యతో మాట్లాడినా, అమూల్యని కలిసినా, తనని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నా నేను మాత్రం నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టను. ఈ విషయం నేను ధీరజ్కి చెప్పానంటే నిన్ను ప్రాణాలతో ఉంచడు, జాగ్రత్త అని చెప్పి ప్రేమ విశ్వాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసిన విశ్వ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ప్రేమ, నువ్వు మమ్మల్ని బాధ పెట్టి ఆ ధీరజ్ గాంతో వెళ్ళిపోయావు. అత్తయ్య కూడా రామరాజుతో వెళ్ళిపోయింది. మీరిద్దరు వెళ్ళిపోయినందుకు మన ఇంట్లో ఎంతో బాధపడుతున్నారు. ఆ బాధ ఎలా ఉంటుందో ఆ రామరాజు గానికి చూపించాలి. అందుకే అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇక నువ్వు ఎన్ని చెప్పినా నేను మారను అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక నర్మద ప్రేమ ఇద్దరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇక నర్మద ప్రేమ అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏంటి అమూల్య నువ్వు చేస్తున్న పని ఏమైనా బాగుందా అనగానే అప్పుడు అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి ఎన్నడూ లేంది వదిన ఇలా మాట్లాడుతుందేంటి అనుకొని, ఏంటి వదిన ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద, చూడు అమూల్య, ఒక చోట నువ్వు విశ్వ మాట్లాడుకోవడం నేను చూశాను. నువ్వు విశ్వాని ప్రేమిస్తున్నావా, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని నర్మద అనగానే అప్పుడు అమూల్య ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే నర్మద చెయ్యి పట్టుకొని, అవును వదిన, నేను విశ్వాని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మా ఇద్దరికీ పెళ్లి జరిగితే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు సర్దుమణుగుతాయి. అందుకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను వదిన అని అమూల్య చెప్పగానే ఆ మాటలు విన్న నర్మద, లేదు అమూల్య, ఆ విశ్వ నిన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. మావయ్య మీద ఉన్న కోపంతో, మన ఇంటి మీద ఉన్న పగతో నిన్ను పెళ్లి చేసుకొని బాధ పెట్టాలని చూస్తున్నాడు అని నర్మద అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా, నువ్వు విశ్వ అప్పటిలాగా మనిషి అనుకుంటున్నావు, కానీ తను మారాడు, ఇప్పుడు ఎంతో మంచివాడు, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, నన్ను అలా బాధ పెట్టడొదినా, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని అమూల్య అనగానే ఆ మాటలు విన్న నర్మద, లేదు అమూల్య, నిజం చెప్తున్నాను, నువ్వు అనుకున్నట్టు ఆ విశ్వగాడు అంత మంచివాడు కాదు అని నర్మద అంటుంది. ఇక అమూల్య చాలా కోపంగా, వదిన, నువ్వు అన్నయ్య కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు మీరు సంతోషంగానే ఉన్నారు కదా, నేను కూడా విశ్వాని ప్రేమించి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటాను, ఇందులో ఎవరి మాట వినను, క్షమించొదినా అని చెప్పి అమూల్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ, అమూల్య ఆగు, మా అన్నయ్య ఎంతో గొప్పవాడని అనుకుంటున్నావు కదా, అందుకే ఆ గొప్పతనమేంటో నీకు చూపిస్తాను చూడు అని చెప్పి ఇక ప్రేమ తన ఫోన్లో ఉన్న ఆ విశ్వ వీడియోని అమూల్యకి ఇస్తుంది. అది చూసిన అమూల్య, ఏంటిదొదినా ఇది అనేసరికి అప్పుడు ప్రేమ, అమూల్య ఒక్కసారి ఆ ఫోన్లో ఉన్న వీడియోని చూడు, ఆ తర్వాత నీ నిర్ణయం ఏంటో నాతో చెప్పు అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు అమూల్య ఆ ఫోన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న విశ్వ వీడియోని చూస్తూ ఉంటుంది. అది చూసిన అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటొదినా ఇది, విశ్వ ఇలా చేశాడేంటి అంటే మన కుటుంబం మీద ఉన్న పగతో నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా అని అమూల్య అనగానే అప్పుడు నర్మద, అవును అమూల్య, ఇంతసేపు మేము ఎంత చెప్పినా వినలేదు, ఇప్పటికైనా ఆ విశ్వ నిజస్వరూపమేంటో తెలుసుకో, ఇక నుండి వాడితో మాట్లాడకు అని చెప్పి నర్మద అనగానే అప్పుడు అమూల్య చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, లేదొదినా, వాడు ఎంతో మంచివాడనుకున్నాను, ఈ రెండు కుటుంబాలని కలపడానికే నన్ను పెళ్లి చేసుకుంటాడనుకున్నాను, కానీ మా నాన్న మీద ఉన్న ప్రగతో నన్ను పెళ్లి చేసుకుంటాడని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి అమూల్య ఇక చాలా కోపంగా అక్కడి నుంచి శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఇక అమూల్యాన్ని చూసిన శ్రీవల్లి, ఏంటి అమూల్య ఇలా వచ్చావేంటి, ఏమైనా కావాలా అని శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, కావాలి వదిన, నువ్వు కూడా ఆ విశ్వాతో చేతులు కలిపి నన్ను ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. చూడు, ఎవరికీ తెలియకుండా ఇంట్లో నీ మాట నమ్మి నేను విశ్వ దగ్గరికి వెళ్ళడం నాది తప్పు. ఛీ, నువ్వు నా జీవితాన్ని ఇలా నాశనం చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక అమూల్య శ్రీవల్లి చెంప పగలగొడుతుంది.
ఇక అమూల్య అక్కడి నుంచి వెళ్తుంది. ఎలాగైనా విశ్వతో మాట్లాడాలి, వీడు నన్ను ఇంతలా మోసం చేస్తాడని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక అమూల్య రోజులాగానే కాలేజీకి బయలుదేరుతూ ఉంటుంది. ఇక అది చూసిన విశ్వ వెంటనే అమూల్య వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక విశ్వ, ఏంటి అమూల్య, నువ్వు రోజు నా బైక్ ఎక్కితే కాలేజీ దగ్గర డ్రాప్ చేసేవాణ్ణి, ఈ రోజేంటి సైలెంట్గా వెళ్తున్నావు? ఎక్కువ అమూల్య, నిన్ను కాలేజీలో డ్రాప్ చేస్తాను పద అని విశ్వ అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న అమూల్యకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే విశ్వ బైక్ ఎక్కి ఒక చోట ఆపుతుంది. ఆపు విశ్వ, ఇక్కడ ఆపు అనేసరికి విశ్వ అక్కడ బైక్ని స్టాప్ చేస్తాడు. ఏంటి అమూల్య, రోజు నువ్వు కాలేజీకి వెళ్తావు, ఇదేంటి ఈరోజు ఇక్కడే దిగుతున్నావు? అంటే మనమిద్దరం ఇక్కడే కాసేపు చాలా ప్రశాంతంగా మాట్లాడుకోవాలనుకుంటున్నావా అని విశ్వ అనగానే అప్పుడు అమూల్య, అవును విశ్వ, నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి ఇక వెంటనే అమూల్య, ఏంటి విశ్వ, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అనగానే విశ్వ, అవును అమూల్య, నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మన ఇద్దరి పెళ్ళి ఈ రెండు కుటుంబాలని కలుపుతుందని అనుకుంటున్నాను, అందుకే కదా ఇంట్లో పెద్దవాళ్ళని కాదని కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని విశ్వ అనగానే అప్పుడు అమూల్యకి చాలా కోపం వస్తుంది. వెంటనే విశ్వ చెంప పగలగొడుతుంది. చూడు విశ్వ, నువ్వు నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటున్నావని నిజం తెలిసిపోయింది. నువ్వు నీ ఫ్రెండ్స్ ఏం మాట్లాడుకున్నారో నేను అంతా విన్నాను. ఇంకొకసారి ప్రేమ దోమ అంటూ నా వెనక పడ్డావంటే నీ ప్రాణం తీయడానికైనా వెనకాడను. చూడు, నీ విషయం మా అన్నయ్యలకి చెప్పానంటే మా అన్నయ్యలు నిన్ను ప్రాణాలతో ఉంచరు అని చెప్పి ఇక అమూల్య విశ్వాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ అమూల్య మాటలు విన్న విశ్వ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదేంటి అమూల్య ఇంతలా అపార్థం చేసుకుంది అంటే నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న మాటలన్నీ వీడియో తీసి అమూల్యకి చూయించారు. అందుకే అమూల్య నా గురించి నిజం తెలుసుకొని నన్ను పెళ్లి చేసుకోనని మొహం మీదే చెప్పేసి వెళ్ళిపోతుంది. ఛీ, నేను వేసిన ప్లాన్ మొత్తం నాశనమైపోయింది. ఈ అమూల్యాన్ని అడ్డు పెట్టుకొని రామరాజుని నేను ఎంతో బాధ పెట్టాలనుకున్నాను, కానీ ఇదంతా నాశనమైపోయింది అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని చూసిన విశ్వ చెంప పగలగొట్టి ఇక విశ్వాకి దిమ్మ తిరిగే షాకిచ్చిన అమూల్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.